అలనాటి అందాల తార భానుప్రియ గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి నటిగా తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. దాదాపు అన్ని భాషల్లోనూ ఆమె సినిమాలు చేశారు. ముఖ్యంగా భానుప్రియ అంటే నుదుటిన రూపాయి బిల్లంతా అందమైన బొట్టుతో అప్పట్లో ఎంతో ఫేమస్. ఆమె ముఖాన్ని గుండ్రని బొట్టు మరింత అందంగా తీర్చిదిద్దేది. భానుప్రియ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాతే ఆ బొట్టు అలవాటు అయిందని, ఇది మేకప్ ఆర్టిస్టుల నుంచి వచ్చిందనే వాదనలు కూడా ఉన్నాయి. ఆ విషయాలేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అమ్మాయి అంటేనే అందరికీ గుర్తొచ్చేది ముందుగా బొట్టు. ఆ బొట్టు గురించి భానుప్రియ ఏం చెప్పుకొచ్చిందో తన మాటల్లోనే విందాం. తాజాగా ఆ గుట్టు ఇంతకాలానికి వీడింది. భానుప్రియ రాజేంద్ర ప్రసాద్ జంటగా నటించిన ప్రేమించు పెళ్ళాడు అనే సినిమాని వంశీ తెరకెక్కించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆ సినిమా సంగతుల్ని తాజాగా వంశీ చెప్పుకొచ్చారు. కొవ్వూరు దగ్గర గోదావరిలో వయ్యారి గోదారమ్మ ఒళ్ళంతా ఎందుకమ్మ కలవరం అనే పాటను చిత్రీకరించాలనుకున్నారట. దానికి అవసరమైన పనులన్నీ జరుగుతున్నాయి. చెట్టు కొమ్మల మధ్యలో భానుప్రియ ఉంటుంది. చెట్టు కింద ఉన్న గ్రూప్ డాన్సర్ల మధ్యలోకి ఆమె దూకాలి. తెరపై అది స్లో మోషన్లో ఉంటుంది. అది స్లో మోషన్ షాట్ అని ఆమెకి చెప్పలేదు. చెబితే ఆర్టిస్టులు ఆర్టిఫిషియల్గా ప్రిపేర్ అవుతూ ఉంటారని చెప్పలేదట. ఆ పాటలో భానుప్రియ చెట్టుపై నుంచి దూకారు. ఆ తర్వాత లొకేషన్ షిఫ్టింగ్ ఉంది. ఆ టైంలోనే తనకి తెలిసింది ఏంటంటే భానుప్రియ జ్వరంతో బాధపడుతున్నారని వంశీకి తెలిసిందట. అది కూడా షూటింగ్కి వచ్చి షూటింగ్ అయిపోయేంత వరకు కూడా తెలియదట. అయితే తన షార్ట్స్ గురించి మార్చుకోవద్దని, తనకు ఫీవర్ ఉన్నా పర్వాలేదు చేస్తాను అంటూ భానుప్రియ చెప్పుకొచ్చారట. అంత జ్వరంలో ఆమె చేసిన ఆ పాట సూపర్ హిట్ అయింది. అలాగే ఆ సినిమాకి సంబంధించిన కొన్ని సన్నివేశాలను దోసకాయల పల్లిలో ప్లాన్ చేశారట. భానుప్రియ కట్టుకోవాల్సిన చీరను సెలెక్ట్ చేశారు. అదే టైంలో భానుప్రియ వాళ్ళ అమ్మగారు వచ్చి జ్వరం వచ్చింది కదా, దిష్టికి పెద్ద బొట్టు పెడతాను అంటూ చెప్పుకొచ్చిందట. సరే అని చెప్పుకొచ్చారట. ఇంకా అంతే, ఆ రోజు నుంచి భానుప్రియకి అదే పెద్ద బొట్టు కంటిన్యూ అవుతూ వచ్చింది. ఆ తర్వాత సినిమాలలో కొంతమంది హీరోయిన్స్కి పెద్ద బొట్టు పెట్టి తప్పు చేశానని అనిపించుకున్నానంటూ చెప్పుకొచ్చారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన సినీ బుట్టబొమ్మలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.